ఏం పేరు?
నా పేరు వెంకటమ్మ, బుల్లెట్ వెంకటమ్మ, చింతకాని, కాటారం మండలం,
ఎవరికి వచ్చినావు? ఏ జిల్లా?
జయశంకర్ జిల్లా.
జయశంకర్ జిల్లా. ఏమైంది?
ఏమైందంటే ఓ దొంగ రాత్రి వచ్చి తొమ్మిదిన్నర రాత్రి అవుతుంది. మా ఊరి మాజీ సర్పంచ్ బాబా మా ఇంటికి అక్కడ మూడు బార్లు ఉంటాయి, ఆడ బైకు పెట్టి సమ్మడేడి వారి సమ్మ నీ జాతి పెండ్రాన్ని దెంగుదు, నీ జాతి అవ్వని దెంగుదు, నీ కులం అవ్వని దెంగుదు, లంజ కొడుక ఏం చేస్తానవరా, నీ పెండ్రాన్ని దెంగుదు, నీ బిడ్డని దెంగుదు, నీ అక్కని దెంగుదు అని తిట్టుకుంటూ వచ్చిండు సార్. వచ్చి అట్టి అట్టిగానే వచ్చి లగాంచి తంతే తలుపులు పోయిన వాళ్ళే ఏంది ఏందని నేను బయటికి వెళ్ళిన వాళ్ళే నువ్వేటి వస్తానవని ఎంటుకలు పట్టి నాలుగు గుద్ది ఇట్లా రైక ఇట్లా అంటే రైక అంతా చినిగింది సార్, రైక అంతా చినిగింది.
ఎందుకోసం?
నేను పోయి అందరు స్టేషన్లో పెడితే వాళ్ళు అస్సలు ఎవ్వరు పట్టించుకుంటలేరు. ఎవరు పట్టించుకోక మళ్ళీ దొంగ రాత్రి వచ్చి గవాయిని చెప్పించినాం పోలీసు వాళ్ళు ఎంక్వైరింగ్కి వస్తే, నువ్వు గవాయికి చెప్తావారా, నువ్వు గవాయికి చెప్తావా అని ఆయనను కూడా బెదిరిస్తాండ్రు వేరేటోళ్ళు. వచ్చి దొంగ రాత్రి వచ్చి నీ గవాయిలు చెప్తాను కదరా సమ్మ, వెనకకు తీసుకుంటావా తీసుకోవురా కేసు అని వచ్చి మమ్మల్ని బెదిరిస్తాను సార్. బాంచను మీరు న్యాయం చేయండి మాకు, నాకు ఇద్దరు పిల్లలు కైకిలు చేస్తేనే మాకు డొక్కాడు.
మీరేమిటోళ్ళు?
మేము మన్యపోళ్ళం సార్,
వాళ్ళు సర్ మాజీ సర్పంచ్ పేరు ఏం పేరు?
తుర్కోళ్ళు బాబా.
బాబా. ఎందుకు మీ ఇంటి మీదకి ఎందుకు తెచ్చి కొడుతున్నట్లా?
ఇగో ఈయనకు ఇరవై రూపాయలు ఇచ్చిండట, ఆయన ఆయన చెప్తాడు సారు.
ఇరవై రూపాయలు. చెప్పు.
సార్ ఎనిమిది అవుతుంది సార్, ఎనిమిది అవుతుంది. నేను రోడ్డు కొట్టి కూలీళ్ళు మాట్లాడుకొని వస్తాను.
దగ్గర దగ్గర దగ్గర. నీ పేరేం పేరే?
నా పేరు సమ్మయ్య.
సమ్మన. చెప్పు.
నేను కూలీళ్ళు తీసుకొని రోడ్డు కొంటే వస్తా అంటే ఆ ఇంటికాడ సమ్మయ్య రారా అన్నాడు. అన్న వాళ్ళే ఆయన ఇంటికి పోయినా, ఇంటికి పోయిన వాళ్ళే రెండు వందల రూపాయలు ఇచ్చి అరే బీరు పట్టుకరా పోరా అన్నాడు. అన్న వాళ్ళే పోయి బీరు పట్టుకొచ్చి ఇచ్చిన, బీరు పట్టుకొచ్చి ఇచ్చిన వాళ్ళే ఇరవై రూపాయలు ఇచ్చిండు నాకు తెచ్చి ఇచ్చినందుకు. ఇచ్చిన అందుకే నేను ఇంటికి పోయినా, ఇంటికి పోయి అన్నం తిని పండుకున్నా. ఇక తొమ్మిదిన్నర రాత్రి వచ్చి మంచాలకై లేపి ఇవరు పట్టి నన్ను ఎట్టుగా పట్టి మూడు వరకు పోయి పొట్టు పొట్టు కొట్టాడు. ఇక
ఎందుకు, దేనికోసం, కారణం ఏంది కొట్టుడు?
నేను ఏమి అనలేదు సార్, మాస్టర్
ఏమనుకుని ఉత్తరే కొడతారా?
తెలియగా ఎవరేం చెప్పారో సార్ కొడతారో ఏందో. ఇక ఇదే పని కాదు, ఇక కింద పడిపోతే చచ్చిపోతారని ఇంకా చెప్పిన వాళ్ళు ఇడిచిపెట్టి పైకి వేసుకొని పోయిందట. ఇక నన్ను ఇక చేతిలో తీసుకొచ్చి ఇంట్లో వారేసిండు.
పోలీసుల కేసు పెట్టిరా?
కేసు పెడితే రోజు పోయి రా నీ బాబా కేసా సరే కూర్చొని అన్నాడు. పొద్దు కింద కూర్చుని పెట్టుకున్నాడు, పొద్దు కింద అంటే ఎలా కొట్టుడు.
ఏం బాబా ఏం Party
Congress party Sir.
Congress party.
గవర్నర్లో తీసుకొని వచ్చిన సార్.
కాగితాలు ఉన్నాయా మీ దగ్గర? పోలీసులు ఇచ్చిన కాగితాలు?
ఉన్నాయి సార్.
ప్రశాంత్, నువ్వు చెప్తావా?